ప్రార్థించండి, పాల్గొనండి. సీయోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించు 6వ వార్షికోత్సవ సువార్త సభ నిర్వహించు తేదీ 2024 ఏప్రిల్ 12వ తేదీ శుక్రవారం. సమయం ఉదయం 10 గంటలకు తిరిగి రాత్రి 7 గంటలకు. స్థలం జముకులదిన్న గ్రామం, దర్శి మండలం, ప్రకాశం జిల్లా. వాక్యోపదేశకులు పాస్టర్ ఎం అబ్రహాం గారు, గణపవరం, పల్నాడు జిల్లా. రెవరెండ్ ప్రవీణ్ గారు, హైదరాబాదు. పాస్టర్ శ్యాంబాబు గారు, పొదిలి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సికల్ శామ్యూల్ గారు, సీయోను ప్రార్థనా మందిరం, జముకుల దిన్నె. వివరములకు 9000026092. రండి, కలిసి ఆరాధించుదాము. మీ దుఃఖ దినములు సమాప్తమగును.